Welcome to our channel. ఈ నెలలో వచ్చేటటువంటి పౌర్ణమి అత్యంత శక్తివంతమైనటువంటి శ్రావణ పౌర్ణమి. ఈరోజు గ్రహాల్లో జరిగే మార్పుల వలన కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందనే విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్యస్థానంలో రాశ్యాధిపతి శుక్రుడు గురువుతో కలిసి ఉండడం వల్ల, దశమ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల ఉద్యోగంలో తప్పకుండా అధికార యోగం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా అదృష్టాలు కలిసి వస్తాయి. ఉద్యోగులు నిరుద్యోగులు విదేశీ ఆఫర్స్ వస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్తారు. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశం తదితర శుభకార్యాలు చేస్తారు. ఇంటా బయట మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. పెండింగ్ల పనులు, వ్యవహారాలన్నీ సునాయాసంగా పూర్తి చేసేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. అనారోగ్యం నుంచి చాలా వరకు ఉపశమనం పొందుతారు. జీవిత భాగస్వామితో వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సామరస్య వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్ది ప్రయత్నంతోనే అధిక లాభాలు చూస్తారు. ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు ఎన్నో మీ దగ్గరికి రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన అత్యంత శుభప్రదమైన రోజు. భాగ్యస్థానంలో గురువు, వృత్తి స్థానంలో శుభగ్రహాలు, లాభస్థానంలో లాభాధిపతి మరియు ఆరువింట్లో యోగకారకుడైన శని సంచారం వల్ల ఈ రాశి వారి జీవితంలో అదృష్టం, కీర్తి, విజయం వెల్లివిరుస్తాయి. వృత్తిపరంగా మీ యొక్క స్వర్ణయుగము. పదివింట్లో వృత్తి స్థానము రాశ్యాధిపతి, భాగ్యాధిపతి మరియు లాభాధిపతి సంచరించడం వల్ల చేసే ప్రతి పనిలోనూ అద్భుతంగా ఉంటుంది. ప్రమోషన్స్, హోదా జీవితంలో అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా దాకంగా లాభాలు పొందుతారు. లాభాధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లో పదవింట్లో బలంగా ఉంటాడు. భాగ్యాధిపతి బుధుడు కూడా అక్కడే చేయటం వల్ల మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పాత పెట్టుబడి నుంచి అద్భుతమైన రాబడి వస్తుంది. మీ ధనాధిపతి కుజుడు పన్నెండింట్లో ఉండటం వల్ల ఆదాయంతో పాటు ఖర్చులు కూడా ఇదే స్థాయిలో ఉంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. భాగ్యస్థానంలో గురు శుక్రుల కలయిక కుటుంబం మరియు మిత్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ విధంగా ఎన్నో యోగాలు ఈ రాశి వారు చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.